చాలా దిక్కుని చెప్పాను, మీకు కూడా చెప్తాను, ఒకసారి వినండి. చాలా చక్కగా పెంచుకుంటున్నాడు, చక్కగా పెంచుతున్న ఆ కూతురు, చక్కగా పెంచుతున్నాడు ఆ కూతురుని. జరిగినట్టుగా ఉండే స్టోరీ, సమాజంలో జరిగిన విషయాన్ని అద్దం పెట్టే స్టోరీ ఇది. అలారం కొట్టారు, తీయలేదు. గడగొట్టారు, తీయలేదు. లోపల ఆడపిల్ల ఏం చేస్తుందని పిలవడానికి ఎంతో ట్రై చేస్తున్నారు, తలుపు తీయలేదు. అమ్మా తల్లి దివ్య ఒకసారి తలుపు తీవే అని గట్టిగా అరిశారు. గట్టిగా అరిస్తే తలుపు తీయలేదు. ఇసుక్కుంటూ తలుపు తీసింది. ఆ తలుపు తీసి ఇలా అంది, ఏ అని అడిగింది వాళ్ళ నాన్న. పొగరు, ఎందుకంటే నాన్న బాగా ప్రేమిస్తాడు కదా, అందుకు పొగరు. ఏ అని అడిగింది. ఏమి లేదమ్మా, ఈరోజు నీ పుట్టినరోజు, హ్యాపీ బర్త్డే తల్లి అంట. తెలుసులే, డోరేసి వెళ్ళిపోండి అంతే. ఈ మధ్య లింగిలింగ్ అంటే టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయి వీళ్ళకి ఎంత పెద్ద కలెక్టరమ్మలా ఫీల్ అవుతున్నారు కొంతమంది. వాళ్ళ నాన్న అక్కడ నిలబడి అక్కడ నిలబడి గుర్తుపెట్టుకోండి, అక్కడ నిలబడి అంత ప్రేమించి అర్ధరాత్రి పన్నెండు వరకు నిలబడి అమ్మ తలుపు తీ అమ్మ, అమ్మ తలుపు తీ అమ్మ అని వాళ్ళ అమ్మ, వాళ్ళ వాళ్ళ నాన్న, వాళ్ళ తమ్ముడు ముగ్గురు కలిసి తలుపు తీ అంటే ఇప్పుడు సీరియస్గా బయటకు వచ్చి ఏ అనగానే, ఏమి లేదురా నీ బర్త్డే తల్లి, నీకు జన్మదిన శుభాకాంక్షలు. సరే అమ్మ పడుకో, చాలా చదువుకున్నా అలసిపోయావు తల్లి, పొద్దుటే కాలేజీకి వెళ్ళాలి పడుకో అని అమ్మాయికి తల్లిదండ్రులు కదండి, కూతురు నమ్ముతారు. లోపలికి వెళ్ళిపోయి పడుకో అమ్మంటే లోపలికి పోయింది. పడుకుని ఏం చేస్తుంది, ముసుకార దుప్పటి కప్పి ఇంకొకటితో చాటింగ్ చేస్తుంది. అవతల నుంచి టింగ్ మని ఒకడు మెసేజ్ పెట్టాడు, హ్యాపీ బర్త్డే డియర్. వెంటనే ఎక్కడ లేని నవ్వు, అమ్మ నాన్న చెప్పిన పుట్టినరోజు శుభాకాంక్షలు నవ్వు రాలేదు, తమ్ముడు చెప్పిన పుట్టినరోజు శుభాకాంక్షలు నవ్వు రాలేదు. అర్ధ రూపాయి మెసేజ్ కూడా ఎట్టాడు చూసారు, ఆ మెసేజ్కి ఆ మెసేజ్కి నవ్వు వచ్చేసింది, పకపకా నవ్వేసింది. Thank you so much. Reply అదిరిపోయింది. చాలా డీప్గా స్టార్ట్ చేసుకుంటున్నారు, ముదిరారు, తొండ ముదిరి అన్నట్టు అంతగా తప్పుడు పని చేయడానికి ముదిరారు. ఎంత భయం లేని పిల్ల అంటే వాళ్ళ నాన్నకు ఆ ఊర్లో గౌరవం ఉంది, వాళ్ళ నాన్నకి చాలా మర్యాద ఉంది. ఆ పిల్ల ఎంత భయం లేనిదంటే వాళ్ళ నాన్న కొనిచ్చిన ఫోన్తోనే వాళ్ళ నాన్న కళ్ళు కప్పింది, వాళ్ళ అమ్మ నాన్న కొనిచ్చిన వస్తువులతోనే, వాళ్ళ అమ్మ నాన్న చదివించిన చదువుతోనే ఆ తెలివితేటలతో ఆ తల్లిదండ్రులు కళ్ళు కప్పేసింది. పాడు పని చేసింది. చెప్పా చేయకుండా ఒకరోజు ఇంట్లోంచి వెళ్ళిపోదాం అనుకుని నాన్న ముందే లగేజ్ పెట్టుకుని బయటకు వచ్చింది. నాన్న సోఫా సెట్లో కూర్చుని పేపర్ చదువుకుంటూ అడిగాడు, ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అని. ఎక్కడ లేదు డాడీ, ఇక్కడ లాండ్రీ షాప్ దగ్గరికి వెళ్తున్నాను. త్వరగా వచ్చామా, రోజులు బాగాలేదు, తమ్ముడిని జత తీసుకెళ్తావంటే లేదు డాడీ నేను వెళ్ళొచ్చేస్తాను, ఇది చివరే కదా అని వెళ్ళింది. ఇంకా రాదు, ఇంకా రాదు, ఇంకా రాదు, గంటలు దాటేశాడు. ఆ గంటలు దాటిన తర్వాత తండ్రి ఆగలేక అడిగారు, ఏవే బిడ్డ ఇందాక అనగా వెళ్ళింది, ఇంకా బయటకు రాలేదు, షాప్ దగ్గరికి అంది, ఒకసారి కనుక్కో అంటే చూస్తుంది ఈదిలోంచి కనబట్టలేదు. ఆ తమ్ముడు ఎవరైతే ఉన్నాడని పంపించారే, అక్క అక్కడికి వెళ్ళింది షాప్ దగ్గరికి, ఒకసారి తీసుకుని రారా అని పంపిస్తే టకటక వెళ్ళింది. వెళ్ళాడా, వెళ్ళిన తర్వాత వచ్చి చెప్పాడా, డాడీ అక్క ఇక్కడికి రాలేదంట.
కంగారు స్టార్ట్ అయింది. మరి ఎక్కడికి పోయింది, ఏం చేస్తుంది, చెప్పచేయకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది? కంగారు అయ్యారు. ఉదయం నుంచి చూస్తున్నారు, మధ్యాహ్నం అయిపోయింది, సాయంత్రం అయిపోయింది, ఇంకా రాదు, ఇంకా రాదు, ఇంకా రాదు. తల్లి కంగారు ఎక్కువ కనుక తల్లి అంది, ఏమండి కంప్లైంట్ ఇద్దామండి, మిస్సింగ్ కేసు పెడదామండి, పాపను ఎవరు ఏదో చేశారండి, నాకు అర్థమవుతుందండి, ఎప్పుడు మనకు చెప్పకుండా ఏ పని చేయదండి, పాపను ఎవరు ఏదో చేశారండి, కంప్లైంట్ ఇద్దామంటే ఏ ఊరికే ఎవరు ఏం చేస్తారంటే, లేదండి ఆ పిల్ల అమాయకురాలు, పాపం బిడ్డకి ఏమీ తెలియదు. ఎందుకంటే తల్లి అలాగంటారు, పాపం మన బిడ్డకి ఏమీ తెలియదండి, ఎవరు ఏదో చేసి ఉంటారండి, కంప్లైంట్ ఇద్దామంటే కంప్లైంట్ ఇవ్వడానికి లోపలికి ఐడి ప్రూఫ్స్ కావాలి. ఎందుకంటే ఎప్పుడైనా మిస్సింగ్ కేసు ఇచ్చామనుకోండి, లోపలికి వెళ్ళినప్పుడు ఆధార్ కార్డు అన్న ఉండాలి, పిల్ల ఫోటో అన్న ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి. ఆ లోపలికి వెళ్ళి ఆ పాప రూమ్లోకి వెళ్ళి ఆ కంప్లైంట్ లెటర్ రాయడానికి లోపల ఏముంటాయని ఎతకడానికి వెళ్తే బయట లోపల టేబుల్ మీద ఒక లెటర్ ఎగురుతూ కనబడింది. ఆ లెటర్లో ఇలా రాసింది, డాడీ ఇంకెప్పుడు నన్ను ఎతకండి, నేను ఎంతో గాఢమైన ప్రేమ ఒక అబ్బాయిని నేను ప్రేమిస్తున్నాను, మా ప్రేమకు మీరు అడ్డు రాకండి, మీరు అడ్డొచ్చి మమ్మల్ని చంపేసేంత ప్రయత్నం చేస్తారు, మీ పరువుకి మా ప్రాణాలు మీరు తీసేస్తారు, మీరు దయచేసి మా ప్రేమకు అడ్డుకు రాకండి, మమ్మల్ని దయచేసి ఎతకండి, ఇక మేము వెళ్ళిపోతున్నామని ఆ లెటర్ రాసేసిపోయింది. ఎందుకంటే అందరు రాసేదేనండి. ఆ లెటర్ రాసేసి వెళ్ళిపోయింది. ఇంకెప్పుడు మమ్మల్ని ఎతకండి, దయచేసి వెళ్ళిపోండి అని ఆ లెటర్ రాసి చనిపోయింది. క్షమించండి, వెళ్ళిపోయింది. ఎప్పుడైతే బయటకు పోయిందో వాళ్ళ నాన్నకు అర్థమైంది. సరిగ్గా మూడో రోజుకి బాగా వినండి, ఆటో దిగి వస్తుంది. మరి ఇంట్లోంచి వెళ్ళిపోయింది, మూడో రోజుకి ఎందుకు వచ్చేసింది? ఈ మాట నేను కావాలని అంటున్నాను, ఏమనుకోకండి. ఇంట్లోంచి వెళ్ళిపోయిన అమ్మాయి మూడో రోజుకి ఎందుకు వచ్చింది? ఈ గాలి ప్రేమలు తిరిగి గాలి కాకలందరికీ మళ్ళీ చెప్తున్నానండి, సరిగ్గా బయటికి వెళితే పూరి కూడా కొనలేరు, గుర్తుపెట్టుకోండి. మీరు బయటికి వెళితే మీకు మళ్ళీ చెప్తున్నాను, సద్దనం కూడా పెట్టలేడు బయట. మీరు ఏమనుకుంటున్నారు? బయటికి వెళ్ళిపోయింది మూడో రోజుకి ఆవిడకి అర్థమైపోయింది ఎంత నష్టం, జీవితం బతకడం ఎంత కష్టమో. మూడో రోజుకి తన జీవితం కూడా తనకు అర్థమై మళ్ళీ ఎత్తుక్కుంటూ ఆటో దిగి ఆ లగేజ్ పట్టుకుని ఇలాగ వస్తుంది. అంత దూరం వచ్చిన తమ్ముడు పరిగెట్టుకుని వెళ్ళాడు, అక్క ఎక్కడికి పోయావే అని. ఈలోపు అమ్మ వెళ్ళింది, ఎక్కడికి పోయావమ్మా అని గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. ఈ అమ్మాయికి అర్థం అవట్లేదు, ఏంటి ఎంత తప్పుడు పని చేస్తే మా తమ్ముడు వచ్చి అక్క అని పిలుస్తున్నాడు, ఎంత తప్పుడు పని చేస్తే మా అమ్మ వచ్చి బిడ్డ అని ఏడుస్తుంది, నేను ఎంత తప్పు చేసినా మా అమ్మ నాన్న మా అమ్మ మా తమ్ముడు నన్ను ఏమంటలేదు, ఏం జరిగింది? డైనమోలో పడింది. ఒక విషయం అర్థమైంది, ఆహా అంటే నేను లాస్ట్ నేను రాసిన లెటరు మా అమ్మ మా తమ్ముడు చదవలేదు. వెంటనే డౌట్ వచ్చింది, ఖచ్చితంగా ఈ లెటర్ ఎవరు చదువుంటారంటే మా నాన్న చదువుంటాడు. మమ్మీ డాడీ ఏడని అడిగితే వాళ్ళ మమ్మీ ఎలా అంది, ఆ ఎదవ కోసం ఎతకంది. అదేంటి? అది కాదు మమ్మీ, డాడీని ఎప్పుడు నువ్వు తిట్టు, పేరు కూడా ఎత్తు, అసలు నువ్వు ఎంత గౌరవిస్తావు, అసలు భార్య భర్తలు అంటే మీలాగుండాలో ఎన్నోసార్లు అనుకున్నాను, డాడీని ఎదవ ఎత్తొద్దు ఆ పనికి మాలాడు కోసం. అది కదమ్మా డాడీ ఏడని అడిగితే ఏ ఎత్తొద్దు ఆడి కోసం ఎత్తొద్దు అంది. ఏమమ్మా డాడీ ఏమేడని అడిగితే అప్పుడు చెప్పింది, అదిగో చూడు చచ్చాడు ఆ ఫోటోకి ఎలాడుతున్నాడు.
డాడీ చనిపోవడం ఏంటమ్మా, నాన్న చనిపోవడం ఏంటమ్మా, నాన్నకేదో ఏమైందమ్మా, నా ఎత్తొద్దని చెప్పాను, ఆ పదికి మనోడి కోసం ఎత్తొద్దు, పోయాడు సేడొదులు పోయింది, నీ జీవితం బాగుంటుంది, నా జీవితం బాగుంటుంది. ఈ అమ్మాయికి అర్థం అవట్లేదు ఏదంటే పోతే నేను పోవాలి, చనిపోతే నేను చనిపోవాలి, ఉత్తమంగా పెద్ద మనిషిగా బతికిన మా నాన్న చనిపోవడం ఏంటి, ఏం జరిగింది ఏం జరిగిందమ్మా అని అలా అమ్మ చెప్పట్లేదు, ఎత్తొద్దంది. ఆ రూములోకి పోయింది, కింద పడింది, ఏడుస్తుంది. ఎప్పుడో ఆ పుట్టినరోజు నాడు వాళ్ళ నాన్న ఇచ్చిన గిఫ్ట్ అలా గుర్తుంది. ఆ గిఫ్ట్ తీసుకోలేదు ఈ అమ్మాయి. ఆ పుట్టినరోజు గిఫ్ట్ ఇస్తే అది మంచం కింద వేసేసింది. ఆ గిఫ్ట్ ఇప్పుడు మంచం కింద కింద పడి ఏడుస్తుంటే ఆ గిఫ్ట్ కనబడింది. నాన్న ఇచ్చిన గిఫ్ట్ ఏంటో అని చూసేసరికి ఆ గిఫ్ట్లో వాళ్ళ నాన్న చనిపోయే ముందు లెటర్ రాసి పెట్టాడు. ఏమని రాసి పెట్టాడంటే, నా బంగారం నువ్వు వస్తావని నాకు తెలుసు. ప్రపంచంలో పిల్లల్ని ఎవరు అర్థం చేసుకుని అర్థం చేసుకోకపోయినా తల్లిదండ్రులుగా మేము అర్థం చేసుకుంటాం అమ్మ, ఎందుకంటే మీ వయసే మేము దాటి వచ్చామని రాశాడు. ఆవేశంలో వయసులో నువ్వేవేవో మాటలు నన్ను అనేసావమ్మా, ఆ రోజే నేను సగం చచ్చిపోయాను. నీ ప్రేమను నేను అర్థం చేసుకోలేనని, నీ ప్రేమను నేను గౌరవించనని, నిన్నేదో నీకు నేను అడ్డు చేశానని, నిన్నే నేను చంపేస్తానన్నావు చూసా, నిన్ను చంపడానికి నేను కనలేదమ్మా, నిన్ను చంపేస్తానన్న మాట అన్నప్పుడే నేను చచ్చిపోయానమ్మా అని రాశాడు. అమ్మా నీకు విషయం చెప్పాలి, నీ ప్రాణాలు తీసేసే తండ్రిగా నన్ను లెక్కగట్టు. ఒక మాటలో చెప్పాలంటే నన్ను ఒక కిరాయివాడిగా, నన్ను ఒక అంతకుడిగా, నన్ను ఒకడు మూర్ఖుడిగా నా తండ్రి ఇలాంటోడు అన్నట్టు ఒక లెటర్ రాస్తావు. నేను ఎంత ప్రేమిస్తున్నా ఒక మాట చెప్తానమ్మా. నా కూతురు ఎవడో ముక్కు ముఖం తెలియనోడితో పాతికేళ్ళు పెంచితే లేచిపోయిందని ఊరు వాడ మాట్లాడుకుంటే ఈ వయసు అయిపోయిన గుండె తట్టుకోలేదమ్మా. నువ్వు వచ్చాక చదువుతావు నాకు తెలిసే నేను రాస్తున్నాను. నా కూతురు ఎవడో ఎవరితోనో లేచిపోయిందని ఎవడెవడో మాట్లాడితే, అది నా కూతురు కోసం మాట్లాడితే ఈ గుండె ఈయన తట్టుకునే కన్నా చచ్చిపోవడం మంచిదని నిర్ణయించుకున్నాను. నా కూతురు ఎప్పుడు బంగారమే, నా కూతురు ఎప్పుడు బంగారమే. ఎవరో ఏదో చేశారు, తనకు అర్థం అవట్లేదు, అందుకే వెళ్ళిపోయిందని నాకు అర్థమైంది. తల్లి నువ్వు వస్తావు చదువుతావు అని తెలుసు, నువ్వు వెళ్ళిపోయావంటే నేను తట్టుకోలేను కనుక జీవితంలో నువ్వు ఎవరితోనో పోయావంటే ఆ నింద నీ మీద పడకూడదని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను తల్లి. నా కూతురు ఇంట్లో నుంచి వెందుకు వెళ్ళిపోయిందంటే నా కూతుర్ని నేను లైంగికంగా ఏదిస్తున్నానని ఒక లెటర్ రాసి నేను చచ్చిపోయాను. అందరూ నేను లైంగికంగా ఏదిస్తున్నాను కనుక నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోయావు అనుకుంటారే తప్ప నీ పరువు కాపాడడానికి నా మీద నిందేసుకుని నేను ఆత్మహత్య చేసుకుని నీ గౌరవం నిలబెట్టేంత పిచ్చి ప్రేమ ఉన్న తండ్రి ఎవరన్నా ఉన్నాడంటే నేనేనమ్మా, నువ్వు వస్తావు చదువుతావు అని లెటర్ రాసుకున్నాను. ఏమర్థమవుతుందంటే చదువుతుంటే కూతురు చేసిన పనికి మాలిన పని తన గౌరవాన్ని నిలబెట్టాలని, తన కూతురు నిందని ఊరువాడ మాట్లాడుకోకూడదని, తన కూతురు మనిషిదే నేనే చెడ్డోన్ని, నా వల్లే నా కూతురు ఇంట్లో నుంచి పోయిందని ఆ నింద తన మీదేసుకుని, తన నిందను తన మీదేసుకుని, లేని తన వ్యక్తిత్వాన్ని దిగజార్చుకుని ఆత్మహత్య చేసుకుని చనిపోతూ తన కూతుర్ని అన్నాడు. నీ ప్రాణాలు తీసే ప్రేమ కాదమ్మా, నీ ప్రాణాలు నిలబెట్టే ఉత్తమ ప్రేమే ఈ తల్లిదండ్రుల ప్రేమని అర్థం చేసుకో అమ్మా అని రాశాడు.
ఇప్పుడు చెప్పండి, మూడు రోజుల్లో పంపించేసిన గాలెదో ప్రేమ ఖచ్చితమైనదా? మూడు రోజులు నాలుగు రోజుల్లో ముఖం మొత్తి ఇడిపోయే ఈ ప్రేమలు గొప్పవా? ముప్పై సంవత్సరాలు వచ్చినా తప్పులు చేసిన గుండెల్లో పెట్టుకుని మనల్ని పెంచుతున్న ఈ తల్లిదండ్రుల ప్రేమ గొప్పదా చెప్పండి? ఎవరి ప్రేమ గొప్పదే? ఉదయం పెట్టి సాయంత్రం పెట్టి అవసరాలు ఇచ్చి చదువులకి డబ్బులు ఇచ్చి బట్టలు కొని ఇలాంటి పండుగలు వస్తే మనకన్నా ముందే బిడ్డలకి బట్టలు అవసరం ఉంటాయని ఇన్ని ఆలోచించే ఏల ప్రేమ గొప్పదా? మన డబ్బులు తినేసి మనకు కూడా తిరిగి మనల్ని ప్రేమిస్తామని మనకి గాలి కబుర్లు చెప్పి మనకి చీకటి కమ్మేసేలా మన జీవితాన్ని నాశనం చేసే ఈ లోక ప్రేమలు గొప్పవా చెప్పండి?